ఈ చేప పేరు వంజరం చేప. కర్రీ కూర అయితే చాలా బాగుంటుంది. ఇది మ్యాక్సిమం ఇగురే వండుకోవాలి, పులుసు పెట్టుకోకూడదు. పులుసు అయితే బాగోదు, ఇగురు అయితేనే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక టమాటా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. నేను అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు కలిపి పేస్ట్ ఆడి ఉంచుకున్నాను. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ ఒకటి చేశాను. ఉల్లిపాయ ఒక టమాటా వేసి పేస్ట్ చేశాను. దీనికి జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది. రుచికి తగినంత కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. ముందుగా కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ చేపల ఇగురికి ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా మూడు కూడా ఒకసారి వేసుకుందాం. మూడు ఒకసారి వేసుకొని కొంచెం కలిపి సాల్ట్ వేసుకొని కాసేపు మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది దగ్గరగా. నేను చేసే విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వంజరం ఇది సముద్రం చేప అనమాట. ఆ ముక్కల చేప వచ్చేసి 200 మాకు ఇక్కడ కాస్ట్ వచ్చి. తక్కువే పీసులు కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా తిని అంటే నాకు కామెంట్ చేయండి. తినే ఉంటారు చాలామంది, కొంతమందికి అయితే తెలీదు. సాల్ట్ వేసుకొని కాసేపు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని మూతను పెట్టుకుందాం. మూత. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసారంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కర్రీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర నూరిన పేస్ట్ అవి అయితే చాలు. చికెన్కి చాలా, ఫిష్కి చాలా బాగుంటుంది. ధనియాలు జీలకర్ర వేసుకుంటేనే మంచి టేస్ట్ వచ్చేస్తుంది. బాగా కలుపుకోవాలి. మసాలా వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఆయిల్ బయటికి తేలేలాగా వేపుకోవాలన్నమాట. మనం మసాలా బాగా వేపాలి కాబట్టి, చేపలకు కాబట్టి మసాలా ముందుగా బాగా వేగాలి. మసాలా అది బాగా వేగిన తర్వాత కారం, ఉప్పు కూడా వేసుకొని, తగినంత కారం ఉప్పు వేసుకొని, ఆల్రెడీ సాల్ట్ ఇందులో వేసాను కాబట్టి కారం చిన్న పసుపు వేస్తున్నాను నేను టేస్ట్ తగిన విధంగా. నేనైతే చిన్న స్పూన్తో అయితే 3 స్పూన్లు కారం వేసాను. మీ టేస్ట్ విధంగా వేసుకోండి. పావు స్పూను పసుపు వేసాను. ప్లీజ్ పూర్తిగా వాచ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చేపలు అందులో వేసుకొని, ఇవి చేప వంజరం అనే చేప విరగదనమాట. అంటే మనం ఎక్కువ కలపకూడదు. ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టి అలా ఉంచవచ్చు. ఒక 2 సెకండ్స్ ఇలా దానికి మొత్తం మసాలా పట్టే వరకు ఉంచాలి.
రేట్ ఎక్కువ ఉంటుంది చేప, టేస్ట్ కూడా అంత అద్భుతంగా ఉంటుంది. వాటర్ వేసుకుందాం. నేను గ్లాస్తో గ్లాస్ అంటే వాటర్ వేస్తున్నాను. చేప అంట ఉడికి చెడిందంట, మాంసం అంట ఉడక చెడిందంట అనే సామెత పెద్దల నుంచి ఉంది. చేపను ఎక్కువ ఉడకపెట్టకూడదు, మాంసాన్ని అయితే ఉడకబెట్టాలి ఎక్కువగాన. చూసారా కర్రీ ఎంత దగ్గరగా ఎంత ఆయిల్ ఎలా పైకి తేలిందో చూసారా, ఎంత బాగుందో, గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా. Bye friends, thank you.